అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ బట్టలిప్పుకునే సంస్కృతి ఏంటో అర్థం కావట్లేదండి. మొన్నటి వరకు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు చూసాం. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా టీడీపీకి సంబంధించినటువంటి చిత్తూరు జిల్లా సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కోనేటి ఆదిమూలం గారు, ఈయన ఈరోజు లేటెస్ట్గా ఒక మహిళా కార్యకర్త, తెలుగుదేశానికి చెందినటువంటి ఒక మహిళా కార్యకర్తని లైంగికంగా వేధించాడనేటువంటి వీడియోస్ ఈరోజు అమ్మాయి ప్రెస్ మీట్ పెట్టి హైదరాబాద్లో రిలీజ్ చేయడం జరిగిందండి. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. ఇలాంటి సంఘటనలు ఈ యొక్క పార్టీలకి తలవంపు తీసుకొచ్చే సంఘటనలు అండి, ఏ పార్టీ అవని. అంతేకాకుండా రాజకీయాల్లోకి వచ్చింది ఒక ఉన్నతమైన లక్ష్యం కోసం. ఆ లక్ష్యాన్ని మర్చిపోయి ఇలా బట్టలిప్పుకునే సంస్కృతికి అలవాటు పడడం ఏంటో అర్థం కావట్లేదండి. రాజకీయాలకి ఇలాంటి వ్యక్తులు పనికిరానన్నది నా ఉద్దేశం అండి. పార్టీ యొక్క అధిష్టానం కూడా వీళ్ళ పట్ల సీరియస్గా తీసుకోవాలన్నది నా అభిప్రాయం అండి. అందరికీ నమస్కారం.